ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఆర్సీబీ అదరగొడుతున్న విషయం తెలిసిందే. పది మ్యాచ్ల్లో ఏడు విజయాలతో ఆర్సీబీనే ప్రస్తుతం పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉంది. తమ టీం ఇంత అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తుందనో ఏమో R C B captain Rajat Patidar, wicket keeper Jitesh Kumar, team India మహిళా క్రికెటర్ శ్రేయాంక పాటిల్ బుధవారం తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. టీటీడీ సభ్యులు దగ్గరుండి క్రికెటర్లను వీవీఐపీ దర్శనాలు చేయించారు. క్రికెటర్లతో సెల్ఫీలు దిగేందుకు అక్కడున్న భక్తులు ఎగబడ్డారు. ఇక ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఆర్సీబీ వరుస విజయాలతో దూసుకెళ్తుంది. ఆల్మోస్ట్ ప్లే ఆఫ్స్కు అడుగు దూరంలో ఉంది. మిగిలిన నాలుగు మ్యాచ్ల్లో ఒక్క విజయం సాధిస్తే పదహారు పాయింట్లతో ప్లే ఆఫ్స్కు చేరే ఛాన్స్ ఉంది. అయితే ప్రస్తుతం ఆర్సీబీ టార్గెట్ మొత్తం తొలి రెండు స్థానాలపైనే ఉంది. ఎందుకంటే ప్లే ఆఫ్స్లో తొలి రెండు స్థానాల్లో నిలిచే టీమ్స్ మధ్య తొలి క్వాలిఫైయర్ జరుగుతుంది. అందులో గెలిచిన జట్టు నేరుగా ఫైనల్కు వెళ్తుంది. ఓడిన జట్టుకు మరో అవకాశం ఉంటుంది. ఎలిమినేటర్లో గెలిచిన జట్టుతో క్వాలిఫైయర్ రెండులో ఆడొచ్చు. తొలి క్వాలిఫైయర్తో ఓడి ఫైనల్కు వెళ్ళటం మిస్ అయినా మరో ఛాన్స్ ఉంటుంది. అందుకే ప్రతి టీం తొలి రెండు స్థానాల్లోనే ఉండాలని కోరుకుంటుంది. ఇప్పుడు ఆర్సీబీ టార్గెట్ కూడా అదే.